ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. జూలై ఐదో తేదీ శనివారం నాడు తులారాశి వారికి సాయంత్రం నాలుగు గంటల తర్వాత హండ్రెడ్ పర్సెంట్ ఇదే జరుగుతుంది. మరి ఇంతకీ జూలై ఐదో తేదీ శనివారం తులారాశి వారికి సాయంత్రం నాలుగు గంటల తర్వాత వీరి జీవితంలో ఏం జరగబోతుంది, ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, జ్యోతిష పండితులు ఎటువంటి సూచనలు చేస్తున్నారు అనేది ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది.
శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two.
So ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. తులారాశి వారి జీవితం రాబోయే రోజుల్లో చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ రాశిలో ఎక్కువ శాతం ఎవరైతే కష్టపడి పనిచేస్తారో అటువంటి వ్యక్తులు మరిన్ని శుభ ఫలితాలను పొందుకోబోతున్నారు. ఈ రాశిలో జన్మించిన వ్యక్తుల్లో అధికంగా సాంకేతిక విద్య, వైద్య విద్యలో నెంబర్ వన్గా రాణిస్తారు. ఈ రాశి వారు బాగా కష్టపడి పనిచేసే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. తమ వారి కోసం దేనికైనా ధైర్యంగా పోరాడతారు. ప్రతి విషయంలో the best ఇస్తారు. తులారాశి వ్యక్తులు భవిష్యత్తును బాగా అంచనా వేస్తారు. రాబోయే మరికొద్ది రోజుల్లో ప్రతి రంగంలోనూ వీరు విజయాన్ని సాధిస్తారు. ఇకపోతే ఈ టైంలో తులారాశి వారికి అఖండ రాజయోగం సిద్ధించబోతుంది. వీరు ఏడు జన్మలు ఎత్తినా కూడా ఇలాంటి రోజులు మళ్ళీ రావండి. తులారాశి వారు మీకు నక్కతొక్క తొక్కినట్లే మిమ్మల్ని అదృష్టయోగం అనేది వరించబోతుంది. ఇక నుంచి మీ జీవితంలో జరిగే మార్పులను అసలు ఎవ్వరూ కూడా ఊహించలేరు. అదేంటి మొన్నటి వరకు నిజం చెప్పాలి అంటే పేదవారిగా ఉన్న ఈ తులారాశి వారు ఏ విధంగా ధనవంతులయ్యారని చుట్టుప్రక్కల ఉన్నవారే కదండి, మీకు తెలిసిన ప్రతి ఒక్కరు కూడా ఆశ్చర్యపోతారు, సంభ్రమాశ్చర్యాలకు గురవుతారు. ఇంతకాలం మీరు పడ్డ శ్రమకు ఈ సమయంలో ప్రతిఫలం లభిస్తుంది. మొత్తానికి ఈ సమయం మీకు అన్ని రకాలుగా కూడా శుభ ఫలితాన్ని తీసుకొస్తుంది. ఇప్పటి వరకు తులారాశి వారు పడ్డ ఇబ్బందులన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. అష్టైశ్వర్యాలు కూడా సిద్ధిస్తాయి. డబ్బుకు మీకు ఎలాంటి లోటు అనేది ఉండదు. తులారాశి జాతకులకు మారుతున్న గ్రహస్థితి ప్రకారం అనుకూలంగా ఉండటం వలన కెరీర్ పరంగా ఈ సమయంలో ఎంతో మానసిక ప్రశాంతతను పొందుకుంటారు. తులారాశిలో జన్మించిన వ్యక్తులందరూ కూడా గతంలో ఉద్యోగంలో ఎదుర్కొన్న ఇబ్బందులన్నీ కూడా ఈ సమయంలో పూర్తిగా తొలగిపోతాయి. మీ యొక్క సహోద్యోగులతో ఉన్నటువంటి చిన్న చిన్న మనస్పర్ధలు కావచ్చు, లేదా పనిలో కలిగినటువంటి ఒత్తిడి ద్వారా కలిగిన ఇబ్బందులన్నీ కూడా కావచ్చు, అలాగే మీరు ఎంత కష్టపడి పనిచేసినప్పటికీ గుర్తింపు రాక ఏర్పడిన ఆందోళన కూడా కావచ్చు, ఈ సమయంలో పూర్తిగా తొలగిపోతాయి. అలాగే ఉన్న ఉద్యోగంలో శాలరీ సరిపోక కొత్త ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న ఈ రాశి వారికి నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఇకపోతే మీరు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ప్రమోషన్ కూడా ఈ సమయంలో మీకు వస్తుందని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి కూడా లేదండి తులారాశి వారు. అదేవిధంగా మీకు ఇంక్రిమెంట్లు కూడా రావడం జరిగింది. దానివల్ల మీరు చాలా సంతోషంగా కూడా ఉంటారు. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ట్రాన్స్ఫర్ కూడా వస్తుంది. ఇక అదేవిధంగా మీ శ్రమకు తగిన ఫలితం ప్రతి ఒక్కరికి కూడా ఫలితం లభిస్తుందని అందరూ మిమ్మల్ని గుర్తించడం ద్వారా మీకు తగిన ఐడెంటిటీ లభిస్తుంది. ఇక మీరు ఎలాంటి టాస్క్ అయినా సరే ఈజీగా చేయగలరు అనే పేరును సంపాదించుకుంటారు. తద్వారా మీరు వర్క్ చేస్తున్న చోట మంచి పేరు ప్రఖ్యాతులను సొంతం చేసుకుంటారు. మీరు చేస్తున్న ఉద్యోగంలో మీ పై ఆఫీసర్స్ నుంచి ప్రశంసలను అందుకుంటారు. ట్రాన్స్ఫర్ కోసం ఎదురు చూసే వారికి ఈ సమయంలో మీరు కోరుకున్న ప్రదేశానికి ట్రాన్స్ఫర్ వస్తుంది. ఇక thularasi వారికి ఈ సమయం ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది. మీరు పనిచేసే ఎక్కడైతే ప్లేస్ ఉంటుందో ఆ పనిచేసే ప్లేస్లో మీకు అన్ని రకాలుగా ఉద్యోగస్తులకు విలువ పెరగటం వల్ల ప్రతి ఒక్కరు కూడా మీకు గౌరవాన్ని, గుర్తింపునిస్తారు. ఇక మీరు చేసే పనిలో మీకు మంచి ఇన్కమ్, చక్కటి ఆదాయం అనేది జనరేట్ అవుతుంది. ఎంతో కాలంగా భూమి, ఆస్తి మరియు వాహనాలను కొనుగోలు చేయడానికి మంచి టైం కోసం వెయిట్ చేస్తున్న ఈ యొక్క thularasi వారికి ఇంతకంటే గుడ్ టైం మళ్ళీ రాదు. అదేవిధంగా మీకు వచ్చే ఆదాయానికి తగినట్లుగానే ఈ సమయంలో ఖర్చులు కూడా పెరుగుతాయి. మీకు కొన్ని సందర్భాల్లో ఎదురయ్యే అనుకోని ఖర్చులకు తగిన విధంగా మీరు ఆర్థిక క్రమశిక్షణ పాటించినట్లయితే కనుక డబ్బులు వృధా చేయకుండా సేవ్ చేయగలుగుతారు, ఆదా చేయగలుగుతారు. ఇక ఈ సమయంలో ఇక thularasi జన్మించిన జాతకులు డ్రైవింగ్ విషయంలో చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. డ్రైవింగ్ చేసేటప్పుడు ట్రాఫిక్ నియమాలను తూచ తప్పకుండా ఫాలో అవుతూ డ్రైవింగ్ చేయాల్సి ఉంటుంది thularasi వారు. అంతేకాదండి, మీరు ఇంటి నుండి బయటకు వెళ్ళి తిరిగి ఇంటికి వచ్చేంత వరకు కూడా ఎన్నో జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. కుటుంబ పరంగా ఈ సమయం ఈ రాశి వారికి ఎంతో అంటే ఎంతో అనుకూలంగా ఉంది. మీరు మీ కుటుంబ సభ్యులు ఈ సమయంలో ఎంతో ఆనందకరమైన జీవితాన్ని గడుపుతారు. ఇక వ్యాపార పరంగా మీకు ఇది ఎంతో మంచి సమయంగా చెప్తున్నారు పండితులు. మీ యొక్క వ్యాపారం అనేది విస్తరణ జరుగుతుంది. ఎంతో కాలంగా చేస్తున్న వ్యాపారాన్ని అభివృద్ధి చేయాలనుకునే ఈ రాశి వారు ఈ సమయంలో కొత్త కొత్త బ్రాంచెస్ను ఓపెన్ చేస్తారు. ఇలా వ్యాపార పరంగా విస్తరణ జరగటం వల్ల వ్యాపారంలో మీరు మెరుగైన అభివృద్ధిని పొందడానికి సహాయపడుతుంది. అయితే ఇప్పటి వరకు మనం చెప్పుకున్న ఈ యొక్క జాతక ఫలితాలు అనేవి ఓవరాల్గా ఇంచుమించుగా thularasiలో పుట్టిన అందరి వ్యక్తులకు వర్తిస్తాయి. కానీ ఎవరైతే thularasi వ్యక్తులు రీసెంట్గా అంటే ఈ యొక్క ఇయర్లో నూతన వివాహం చేసుకున్నారో అటువంటి thularasiలో జన్మించిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారు రాబోయే రోజుల్లో జీవిత భాగస్వామి వల్ల అదృష్టాన్ని అనుభవించబోతున్నారు. అవునండి thularasi వారు, మీరు వింటుంది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. మీరు అదృష్టవంతమైనటువంటి భార్యను వివాహం ఆడటం వల్ల జూలై ఐదో తేదీ శనివారం thularasi వారికి సాయంత్రం నాలుగు గంటల తర్వాత అదృష్ట ఘడియలు స్టార్ట్ అవుతాయని చెప్తున్నారు జ్యోతిష శాస్త్ర నిపుణులు. కాబట్టి ఈ సమయంలో thularasi వారికి జీవిత భాగస్వామి మీ యొక్క లైఫ్ పార్ట్నర్ వల్ల ధనవంతులు అవుతారు. మీ లైఫ్ పార్ట్నర్ వల్ల thularasiలో జన్మించిన వ్యక్తులకు విపరీతమైనటువంటి రాజయోగం పడుతుంది. మీ జీవిత భాగస్వామి వల్ల మీరు జాక్పాట్ను కొట్టబోతున్నారు. అవునండి, మీ లైఫ్ పార్ట్నర్ జాతకంలోని అదృష్టం, ఆమె యొక్క పాజిటివ్ వైబ్స్ మీకు బాగా కలిసి వస్తాయి. వెతకబోయిన తీగ కాలికి దొరికినట్లు మీ జీవిత భాగస్వామి లక్క కారణంగా మీకు పట్టిన దరిద్రం ఇట్టే పోతుంది. మీ చుట్టూ ఉన్న నెగిటివ్ వైబ్రేషన్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా దూరం అయిపోతాయి. పాజిటివ్ వైబ్రేషన్స్ రావటం వల్ల మీ జీవితంలో ఎన్నో సానుకూల మార్పులు వస్తాయి. అది మీకు కొంత ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఆర్థికంగా ఎలాంటి లోటు అనేది అస్సలు ఉండదు. లక్ష్మీదేవి మీకు కనక వర్షాన్ని కురిపిస్తుంది. మీ లైఫ్లో మీరు ఎప్పుడూ చూడనంత డబ్బును చూస్తారు. ఆ ధనాన్ని సరైన ప్లానింగ్తో భద్రపరుచుకుంటే మీకు ఆ డబ్బు అవసరమైనప్పుడు బాగా యూజ్ అవుతుంది. డబ్బు ఉంది కదా అని ఖర్చులు పెంచుకోకండి. ఉన్న డబ్బును పొదుపుగా వాడుకుంటే లక్ష్మీదేవి మీకు ఎలాంటి లోటు లేకుండా చక్కగా ఎటువంటి సమస్యలు రాకుండా చూసుకుంటుంది. మీరు చేపట్టిన అన్ని పనుల్లో విజయం సాధిస్తారు. అదృష్టం మీ వెంటే ఉంటుంది. ప్రయత్నాల ద్వారా జీవితంలో సానుకూల మార్పులు వస్తాయి. మీకు కెరియర్లో బాగా లాభాలు వస్తాయి. ఉద్యోగంలో మంచి మార్పులు, ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అలాగే మీరు గొప్ప ఆర్థిక లాభాలను పొందుతారు. మీ లైఫ్ పార్ట్నర్ అదృష్టం కారణంగా మీ ప్రయత్నాలన్నీ విజయవంతమై జీవితం ఆనందంతో నిండిపోతుంది. ఆర్థిక పరిస్థితిలో మంచి మార్పు వస్తుంది. ఇకపోతే బ్యాంక్ అకౌంట్స్ ద్వారా ఆర్థిక లాభాలను పొందుతారు. ఇది మీ యొక్క లక్ష్యాలను సాధించే సమయం. ఈ టైంలో ప్రభుత్వ స్థాయిలో ఆశించిన సహాయం అందుతుంది. మీరు మరింత ధైర్యాన్ని, బలాన్ని పొందే అవకాశం ఉంటుంది. వ్యాపారం చేస్తున్న వ్యక్తులు తరచుగా లాభాలు, ఆర్థిక ప్రయోజనాలను పొందుతారు. ఇక కొత్త వాహనాలను కొనుగోలు చేస్తారు. ఇకపోతే రాబోయే రోజుల్లో thularasi వారికి చిన్న చిన్న ఇబ్బందులు ఎదురైనా సరే ఈ రాశి వారు అన్ని రకాల సౌకర్యాలను పొందుకుంటారు. విలాసవంతమైన జీవితాన్ని లీడ్ చేస్తారు. ఈ సమయం మీకు బాగా కలిసి వస్తుంది. ఈ టైంలో ఏదైనా కొత్త పెట్టుబడి పెడితే చాలా ప్రాఫిటబుల్గా ఉంటుంది. మీరు ఏ పని చేసినా మంచి ఫలితాలు వస్తాయి. మీకు అదృష్టం మరింత పెరుగుతుంది. సొంత ప్రయత్నాల ద్వారా గొప్ప గొప్ప విజయాలను సాధిస్తారు thularasi వారు. ఇక సంతృప్తితో ముందుకు సాగుతారు. చేసే ప్రతి పనిలోనూ సానుకూల మార్పులు వస్తాయి. చేసే ఉద్యోగంలో వృద్ధి, ఆర్థిక పురోగతి అంటే అభివృద్ధి అనేది ఉంటుంది. మీ కెరీర్ చాలా బాగుంటుంది. జీవిత భాగస్వామి వల్ల thularasi వారు చేసే ప్రతి పనిలో కూడా సక్సెస్ అనేది మీ వెంటే వస్తుంది. జీవితంలో సుఖాలు పెరుగుతాయి. అదేవిధంగా ఈ సమయంలో మీరు వినే ఒక అనేక రకాలైనటువంటి శుభవార్తల వల్ల ఎక్కువ ఆనందాన్ని పొందుకుంటారు. మీకు అనేక ఆదాయ వనరులు పెరుగుతాయి. జీవితంలో సుఖాలు రావటం వల్ల, వ్యాపారంలో ఆదాయాలు రావటం వల్ల సంతోషకరమైన జీవితాన్ని చూస్తారు thularasi వారు. సో చూసారు కదా thularasi వారు, జూలై ఐదో తేదీ శనివారం మీకు సాయంత్రం నాలుగు గంటల తర్వాత మీ జీవితంలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయో ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తున్నాం. Thanks for watching.